Hi viewers, this is Om Prakash. Cinema రంగంలో నాకు ఇష్టమైన ఆర్టిస్ట్ కృష్ణ, ఇష్టమైన డైరెక్టర్ బాపు. వాళ్ళిద్దరి కాంబినేషన్లో రెండే సినిమాలు వచ్చినాయి. ఒకటి సాక్షి, రెండోది కృష్ణావతారం. చిత్రకారుడైన బాపు డైరెక్ట్ చేసిన మొదటి సినిమా సాక్షి. అది పంతొమ్మిది వందల అరవై ఏడులో విడుదలైంది. కృష్ణ విజయనిర్మల జంటగా నటించిన ఈ సినిమా దర్శకుడిగా బాపుకి మంచి పేరు తెచ్చిపెట్టింది. ఆ తర్వాత ఆయన అనేక విజయవంతమైనటువంటి చిత్రాలను తీశారు. ఇక కృష్ణ డిఫరెంట్ జానర్ మూవీస్లో నటించి అతి తక్కువ కాలంలోనే స్టార్ హీరో అయిపోయారు. సాక్షి వచ్చిన పదిహేను సంవత్సరాలకి కృష్ణావతారం సినిమా వచ్చింది. సహజంగానే కృష్ణ బాపు కాంబినేషన్లో మూవీ అనగానే అందరిలోనూ ఆసక్తి నెలకొంది. నలభై రెండు సంవత్సరాల క్రితం ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై రెండున విడుదలైంది. కృష్ణ ఎంతో బిజీగా ఉన్నా తనకు విజయ నిర్మలకు గురువు లాంటి బాపు రమణ గారి సినిమా అనగానే డేట్స్ అడ్జస్ట్ చేసి మరి ఈ సినిమాకి కాల్ షీట్స్ ఇచ్చారు. ఈ సినిమాను జయకృష్ణ సమర్పణలో ముళ్ళపూడి వెంకటరమణ నిర్మించారు. కృష్ణావతారం తమిళ సినిమా రాజంగంకు రీమేక్. ఆర్సి శక్తి డైరెక్ట్ చేసిన ఈ మూవీలో వాగే చంద్రశేఖర్ హీరోగా నటించారు. దాదాపు మూడు వందల సినిమాల్లో నటించిన ఆయన రెండు వేల పదహారులో డిఎంకే తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు కూడా. ఇక మూవీ విషయానికి వస్తే బావ చేతిలో అత్యాచారానికి గురైన ఓ అభాగ్యురాలి కథ ఇది. కుటుంబం పరువు పోకుండా ఆమెకు కిరాయి భర్తగా నటించడానికి ఓ దొంగను తీసుకొస్తారు. అతను ఆమె జీవితంలో వెలుగులు నింపే ప్రయత్నం చేస్తాడు. ఆమెకు ద్రోహం చేసిన వ్యక్తిని కనిపెట్టే పనిలో కూడా ఉంటాడు. కానీ చివరికి ఆ అభాగ్యురాలు తను కన్న బిడ్డని భర్తగా నటించిన ఆ దొంగ చేతిలో పెట్టి కన్నుమూస్తుంది. తమిళ చిత్రాన్ని యథాతథంగా తీయకుండా కృష్ణ కొన్ని ఇమేజ్ని దృష్టిలో పెట్టుకుని కొన్ని మార్పులు చేర్పులు చేశారు ముళ్ళపూడి వెంకటరమణ. తమిళ చిత్రంలో అసలు హీరోయిన్ పాత్రే లేదు. కానీ ముళ్ళపూడి కథను కాస్తంత మార్చి అక్కడ మనోరమ చేసిన పనమ్మాయి పాత్రలోకి హీరోయిన్గా శ్రీదేవిని తీసుకొచ్చారు. కృష్ణ శ్రీదేవి మధ్య పాటలు పెట్టారు. క్లైమాక్స్లో కాస్తంత యాక్షన్ పార్ట్ని జత చేశారు. తమిళంలో అభాగ్యురాలి పాత్ర చేసిన విజయశాంతితోనే ఇందులో కూడాను నటింపజేశారు. అలానే అక్కడ ఆమెకు తల్లిగా నటించిన పిఆర్ వరలక్ష్మి తెలుగులో కూడా చేశారు. విశేషం ఏంటంటే ఇటు శ్రీదేవి అటు విజయశాంతి ఇద్దరికీ బాపు దర్శకత్వంలో నటించడం అదే ఫస్ట్ టైం. తమిళంలో నటించిన వాగై చంద్రశేఖర్ తెర మీద ఓ దొంగలాగా రౌడీలానే కనిపించారు. కానీ ఎర్రగా బుర్రగా ఉండే కృష్ణను దొంగ పాత్రలో జనం ఊహించుకోలేకపోయారు. తెర మీద ఆయన చక్కగా నటించినా నమ్మలేకపోయారు. దాంతో ఆ పాత్ర అంతగా పండలేదు. పాత్రోచితంగా కృష్ణ ఈ సినిమాలో చాలా సన్నివేశాలలో లుంగిలోనే కనిపిస్తారు. ఇందులో ఇతర ప్రధాన పాత్రల్ని శ్రీధర్, రమణమూర్తి, ప్రసాద్ బాబు, కె విజయ తదితరులు పోషించారు. ఆర్టిస్టులంతా తమ పాత్రలకి చక్కటి న్యాయం చేశారు.
కానీ మూవీ ఎందుకో జనాలకి ఎక్కలేదు. తమిళంలో ఇళయరాజా సంగీతం అందిస్తే తెలుగు రీమేక్కు కేవి మహదేవన్ స్వరాలు సమకూర్చారు. ఈ సినిమాకు సినారే పాటలు రాశారు. ఇందులోని ఒక పాటను ప్రముఖ రచయిత, ఆల్ ఇండియా రేడియో ఉద్యోగి ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ రాశారు. చిన్నారి నవ్వు చిట్టితామర పువ్వు అనే ఈ పాటతోనే ఆయన సినీ గీత రచయితగా అడుగుపెట్టారు. ఈ సినిమాకు ముళ్ళపూడి వెంకటరమణ అద్భుతమైన డైలాగ్స్ రాశారు. ముఖ్యంగా సినిమా ప్రారంభంలో శ్మశానంలో కృష్ణ చెప్పే డైలాగ్స్ వింటే మనకి ముత్యాల ముగ్గులో రావుగోపాలరావు చెప్పే సంభాషణలు గుర్తొస్తాయి. బాపు మార్కు ఫ్రేమింగ్తో సినిమాటోగ్రాఫర్ బాబా ఆజ్మీ మూవీకో రిచ్నెస్ని తీసుకొచ్చారు. తమిళ సినిమాలో ఆ గ్రేస్ మనకు కనిపించదు. సాక్షి సినిమా దర్శకుడిగా బాపుకి మంచి పేరు తీసుకొచ్చింది. కృష్ణకున్న ఇమేజ్ కారణంగా కృష్ణావతారం నిర్మాతలు ముళ్ళపూడి వెంకటరమణ, జయకృష్ణకు టేబుల్ ప్రాఫిట్ తెచ్చిపెట్టింది. బట్ కమర్షియల్గా మాత్రం ఈ మూవీ పెద్దంత విజయం సాధించలేదు. యూట్యూబ్లో కృష్ణావతారం సినిమా అందుబాటులో ఉంది. అవకాశం ఉంటే చూసి ఎంజాయ్ చేయండి.